హలో, సుపర్ణ లైఫ్ స్టైల్లో రధ సప్తమి పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఈ జిల్లేడు ఆకుల్లో ఒక రేగుపండు పెట్టి భుజాల మీద తల మీద పెట్టి తలస్నానం చేయటం వల్ల ఆ వేడి నీళ్ళ వల్ల శరీరానికి మంచిదని ఇది సాంప్రదాయం అని కూడా పెద్దవాళ్ళు చెప్తారు కదా. మనం చక్కగా అలా చేసిన తర్వాత తులసి కోట, సూర్యకిరణాలు పడుతున్న తులసి కోట దగ్గర ఇలా రథం ముగ్గు వేసుకొని ఈ ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. రథసప్తమికి రథం ముగ్గు వేసుకుంటాం కదా. చక్కగా రథం ముగ్గు వేసుకున్న తర్వాత పాలు, బియ్యము, ఆవు నెయ్యి, పూలు, తర్వాత చిక్కుడుకాయలతో చేసిన రథము, చిక్కుడాకులు, పండ్లు, సూర్య సూర్యబింబము, తర్వాత తులసి మాత అలంకారము, ఇవన్నీ సూర్యకిరణాలు పడుతున్న చోట చేసుకుంటాం. ఇలా వీలు కాని వాళ్ళు ఇంట్లో కానీ లేదా తులసి కోట ఎక్కడుంటే అక్కడ కానీ చేసుకుంటారు కదా. మనం ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం. ఈ పూజ మనం ఏ దేవుడికి పూజ చేసినా అష్టోత్తరం చదివేటప్పుడు పూలు కానీ అక్షంతలు కానీ ఆ విగ్రహం ముందు పాదాల ముందు వేస్తాం కదా. అలా సూర్య భగవానుడికి వేయలేము. అలా మనకి విగ్రహాలు కూడా సూర్య భగవానుడు ఏవి ఉండవు కాబట్టి ఒక ఆసనం ఏర్పాటు చేసుకొని దాని మీద పసుపు పూసి ముగ్గుతో ఇలా సూర్యబింబాన్ని వేసుకొని దాన్ని కుంకుమతో అలంకారం చేసుకొని ఇక్కడ పూజ చేసుకుంటే మనకి పూజ చేసుకున్న తృప్తిగా ఉంటుంది. అక్షంతలు పూలు ఇక్కడైతే వేసుకోవచ్చు కదా, అందుకని ఇలా ఏర్పాటు చేసుకుందాం. తర్వాత మనం పాలు పొంగించడానికి కుంపటి ఉన్నవాళ్ళు సరే, లేని వాళ్ళు పూజా స్టోర్లో దేవతలకి ఈ ధూపం సమర్పిస్తుంటారు కదా, ఆ ధూపాన్ని ఇచ్చే దాన్ని తెచ్చుకొని దాంట్లో రెండు బొగ్గులు ముందు కాల్చి పడివేసి తర్వాత మనం సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ పిడకల్ని ముందు కొన్ని భోగి మంటల్లో వేసేస్తాం, మిగిలినవి రోజు పాలు పొంగించుకోవడానికి ఉంచుకుంటాం. ఆ పిడకల్ని పెట్టేసి ఇత్తడి గిన్నె అయితే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇత్తడి గిన్నెను పెట్టి ఆవు పాలు మాత్రమే పోసుకోవాలి. ఆవు పాలు పోసి ఇవి సన్నని సెగ మీద మెల్లగా కాగుతూ ఉంటాయి. ఈలోపు ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకుందాం. ముందు విఘ్నేశ్వరుడు పూజ చేయాలి కదా, ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడు అష్టోత్తరం చదివేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. మాఘమాసంలో వచ్చే తొలి పర్వదినం కదా, అన్నీ పవిత్రంగా చేసుకోవాలి. ఈ గిన్నెకి కూడా గంధము కుంకుమ పెట్టి పవిత్రంగా చేసుకున్నాం. తర్వాత మనం సూర్యభగవానుడు ఈ ఈ రోజున సూర్యకిరణాలని భూమి మీదకి ప్రసరించిన రోజని సూర్యభగవానుని జన్మదినంగా చెప్పుకుంటాం కదా. ఆయన మనకి ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్షంగా కనిపిస్తూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఆయన అష్టోత్తరాన్ని, సూర్య అష్టకాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వమంటూ ప్రార్థిస్తూ ఈ రెండు చదువుకొని ఇప్పుడు మనం పాలల్లో బియ్యం వేస్తాం కదా, అవి ఈరోజు మనం ఈ పాలల్లో వేసే బియ్యాన్ని కడగకూడదు. అలా పవిత్రం కావాలంటే వీటిలో ఆవు నెయ్యి వేసి కలిపి ఉంచుకొని పా పాలు పొంగేటప్పుడు సూర్య భగవాన్ సూర్య భగవాన్ అని మూడు సార్లు చెప్పుకుంటూ మూడు గుప్పెళ్ళు బియ్యం ఇందులో వేయాలి. ఇవి ఉడకటానికి చాలా టైం పడుతుంది.
సన్నగా వస్తుంది కదా సెగ, మెల్లగా ఉడుకుతూ ఉంటాయి. దాదాపు గంట పైన పట్టిందండి ఇది ఉడకటానికి. ఇది ఉడుకుతూ ఉంటుంది. కొంతమంది ఈరోజు నోములు చేసుకుంటారు కదా, ఆ నోము చేసుకునే వాళ్ళు ఏ నోము చేసుకుంటున్నారో ఆ నోము కథ చదివి అక్షంతలు వేసుకుంటారు. అలాగే ఉద్యాపన చేసుకునే వాళ్ళు ఏ ఏ నోముకి ఉద్యాపన చేసుకుంటున్నారో ఆ కథ చదివి అక్షంతలు వేసుకొని ఆ ఉద్యాపన మొదలు పెట్టుకుంటారు. ఇప్పుడు మన పొంగలి రెడీ అయింది. దానిలో బెల్లం వేసాము, వేయించుకున్న జీడిపప్పు, అలాగే నేతిలో తడిసింది ఇలాచి పౌడర్ ఇది, దీన్ని కూడా వేసి కలిపితే మనకి పొంగల్ రెడీ అయిపోయింది. ఇది షుగర్ కేన్తో కూడా కలిపాం కదా, చాలా మధురంగా ఉంటుంది. చిన్నప్పుడు మనం ఎప్పుడు ఈ ప్రసాదం పెడతారా అని చూస్తుండేవాళ్ళం కదా. ఈ ప్రసాదాన్ని మనం ఈరోజు చిక్కుడు ఆకుల్లో వేసుకోవాలి అనుకున్నాం కదా. ఈ వేడి వేడి పొంగల్ని చిక్కుడు ఆకుల్లోకి వేసేస్తే ఈ చిక్కుడు ఆకుల్లో కూడా చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయట. ఈ వేడి పొంగల్ వేయంగానే ఈ వాల్యూస్ అన్నీ ఈ పొంగల్లోకి వచ్చేస్తాయి. దీన్ని మనం ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా ఆకుల్లోనే తీసుకోవాలి. ఈరోజు ఈ ప్రసాదాన్ని ముందుగా సూర్య భగవానుడికి, తులసి మాతకి, విఘ్నేశ్వరుడికి వీరికి సమర్పించిన తర్వాత హారతిస్తాము. ఆ తర్వాత మన్ తాంబూలం ఇచ్చేసి మంత్రపుష్పం చెప్పుకోవాలి. మంత్రపుష్పం కూడా చెప్పుకున్నాక ఒక క్షమా ప్రార్థన చెప్పుకుంటాం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంచ భవేత్ తత్సర్వం క్షమ్యతాదేవ సూర్య భగవాన్ అని చెప్పుకున్న తర్వాత, అంటే మనం పూజలో ఏదైనా దోషం చేస్తుంటే క్షమించమని అనమాట. అది అడిగిన తర్వాత రెండు స్పూన్ల నీళ్ళని వదిలిపెడుతూ కింద ఏ తత్సర్వం సూర్య భగవాన్ అర్పణమస్తు అని నమస్కారం చేసుకొని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం కూడా చేసుకొని చిక్కుడాకులో ప్రసాదం తీసుకుంటే ఈ పూజ పూర్తి అయినట్టే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారుగా.